అసలు హాస్పిటల్ పోవాల్సిన అవసరమే లేదు. ఒకసారి వస్తే మళ్ళీ 3 నెలలకు కానీ 6 నెలలకు కానీ వచ్చేలాగా ట్రీట్మెంట్ చేయొచ్చు మనం. అంత మంచి మందులు అందుబాటులో ఉన్నాయి. ఆ గొప్పతనం అనేది ఆ మందులది. మన పని డయాగ్నోజ్ చేయటం, ట్రీట్మెంట్ చేయటం వరకే.
కరెక్ట్ మందులు ఇయ్యాలి.
తాళాన్ని గమనించి కరెక్ట్ తాళం చేయిస్తే ఓపెన్ అయింది కదా. నువ్వు రాంగ్ తాళం చేయిస్తే తాళం ఎట్లా ఓపెన్ అయింది?
అవునవును.
నువ్వు రాంగ్ పాస్వర్డ్ కొడితే సిస్టమ్ ఎట్లా ఓపెన్ అవుతుంది?
హ్మ్.
పెద్ద హాస్పిటల్లో పోయాము, రాంగ్ పాస్వర్డ్ కొడితే ఎట్లా ఓపెన్ అవుతుంది?
హ్మ్. అవును కదా!
చిన్న హాస్పిటల్లో కరెక్ట్ పాస్వర్డ్ కొడితే ఓపెన్ అవ్వచ్చుగా.
అవును.
అంటే ఏంటి, హాస్పిటల్తో సంబంధం లేదు, ఎంత పెద్ద డాక్టర్ అనే దాంతో సంబంధం లేదు, నీకు ఎంత పెద్ద పెద్ద చదువులు చదివిన దాంతో కూడా సంబంధం లేదు. నువ్వు కరెక్ట్ కీ పెట్టావా లేదా, కరెక్ట్ పాస్వర్డ్ కొట్టావా లేదా, అదే పాయింట్. ఆ పాయింట్ కనుక రోగికి కనుక ఆ చిన్నపిల్లవాడికి అందితే వాడి జీవితం ఒకలాగా ఉంటుంది, వాడి చదువులకు ఇబ్బంది ఉండదు, వాడి పెరుగుదలకు ఇబ్బంది ఉండదు, వాడి ఆటలకు ఇబ్బంది ఉండదు, స్కూలుకు పోకపోవటం అనే సమస్య ఉండదు, స్కూల్ యాబ్సెన్స్ అనేది ఉండదు అసలు. తల్లిదండ్రులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు చక్కగా నిద్రపోతారు నైటు, పొద్దున్నే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్. అవును.
ఇది కనుక లేకపోతే తల్లిదండ్రులకు నైట్ పూట నిద్ర ఉండదు, ఈ పిల్లవాడికి స్కూల్ ఉండదు, ఇది హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అంటే అంతులేని మనోవ్యధ. ఈ అలర్జీ ఆస్మా ఉన్న ఇళ్లల్లో లోపించేది ఏంటంటే మానసిక ప్రశాంతత.
అవును సార్. ఎగ్జాక్ట్‌లీ.
ఎంత నరకం అనుభవిస్తారంటే వాడి బాధను చూడలేక ఎందుకు పెళ్లి చేసుకున్నాం మనం, ఎందుకు పిల్లల్ని కన్నాం అసలు, ఏంటి నరకం అని బాధపడుతుంటారు. ఇది చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్క నిమిషం కూడా అట్లా ఆలోచించాల్సిన అవసరం లేదంట నేను.
హ్మ్.
ఇంకా చాలామంది ఏమనుకుంటారంటే ఈ డాక్టర్లు ఇట్నే చెప్తుంటారులే, ఏదో టీవీలో కూర్చొని యూట్యూబ్లో కూర్చొని అన్నీ చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ తప్పు కూడా లేదు. విని విని చూసి చూసి ఆడిపోయిన వైద్యం జరగకపోతే ఏం చేస్తారు, వాళ్ళంతట వాళ్ళే మందులు కొనుక్కొని వాడుతూ ఉంటారు.
హ్మ్.
సో అట్లా అవసరం లేదు అంటున్నాను నేను. సో శ్వాస హాస్పిటల్ ఉంది, వీడియోలు కొన్ని వందల వీడియోలు ఉన్నాయి, ఒకటి కాకపోతే 100 చూడండి, మీరు కన్విన్స్ అవుతారు ఖచ్చితంగా.
హ్మ్. అవును. శ్వాస.
అంటే ట్రీట్మెంట్ అనేది ఉంది, వాళ్ళని కరెక్ట్ ఫైండ్ అవుట్ చేయాలా. తల్లికి ఉందా తండ్రికి ఉందా, మీకు ఎవరికైనా ఉందా అమ్మ అంటే లేదంటారు ఫస్టే. ఎవరికి ఎక్కువ జలుబు చేస్తుంది అంటే నాకు చేస్తుందండి అంటారు.
హ్మ్.
లేదు అని అడిగిన తల్లిదండ్రులు ఎవరికి చేస్తుందంటే మా అమ్మకు చేస్తుంది సార్, లేకపోతే మా నాన్న నాకు చేస్తారు.
ఓకే.
ఆడ కూడా దొరకరు కొంతమంది. ఇంకెవరికి చేస్తా, మా అమ్మమ్మకు చేస్తుంది సార్, మా తాతకు చేస్తుంది సార్, మా తమ్ముడికి చేస్తుంది సార్, మా మామయ్యకు చేస్తుంది సార్, మా మేనత్తకు చేస్తుంది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ ఉన్నా కనెక్షన్ ఉన్నట్టే.
ఆ!
ఆ జీన్స్ కనెక్షన్ డాక్టర్తో షేర్ చేసుకోండి. ఇక్కడ షేర్ చేసుకోరు ఎవరు.
అస్సలు బయట పెట్టరు. ఆస్మా అంటే పెద్ద సోషల్ స్టిగ్మా. అందుకనే ఇంటి గుట్టు యాడ చెప్పకూడదు, కానీ ఒంటి గుట్టు మాత్రం చెప్పాలా.
అవును, ఖచ్చితంగా చెప్పాలి. అసలు ఏముంది.
ఖచ్చితంగా చెప్పాలి. అది మీకే ఇబ్బంది కలుగుతుంది. అవునా, ఏం లేదా, ఏదో రాంగ్ మెడిసిన్ రాస్తారు, మీరు వచ్చిన పర్పస్ సర్వ్ అవ్వదుగా.
అవును సార్.
కాబట్టి హిస్టరీ అనేది చాలా చాలా ఇంపార్టెంటు. అలర్జీ ఆస్మాలో ఎక్కువ శాతం మంది మిస్ అయ్యేది హిస్టరీనే. అంటే కుటుంబంలో ఉన్నటువంటి అందరి ఆరోగ్యాన్ని కూడా ఈ విషయంలో మనం ఎవాల్యుయేట్ చేయాలి. చిన్న పిల్లవాడికి ఉందంటే ఎక్కడి నుంచి వచ్చిందమ్మా ఇది? జీన్స్తోనే వస్తుందిగా.
అంతే.
ఆ జీన్స్ ఎవరిలో ఉన్నాయో తెలుసుకోవాలిగా. ఇందులో ఏం లేదు. సో ఎవరికి ఎక్కువ తుమ్ములు వస్తాయి, ఎవరికి ఎక్కువ జలుబు చేస్తుంది, ఎవరికి సైనస్ ఉంది, ఎవరికి హెడ్ఏక్ ఉంది, ఎవరికి మైగ్రేన్ ఉంది, ఎప్పుడు చూసి సీజన్ మారంగానే దగ్గే వరకు వస్తుంది, తెమడే వరకు వస్తుంది, నైట్ పూట గురకే వరకు వస్తుంది. సో ఇవన్నీ అలర్జీ ఆస్తమా ఫీల్డ్లోకే వస్తాయి. లేకపోతే స్కిన్ దురదలు ఎవరికి ఉన్నాయి, కళ్ళ దురదలు ఎవరికి ఉన్నాయి, ఒళ్ళు దురదలు ఎవరికి ఉన్నాయి, ఇవన్నీ కూడా దాంట్లో ఫుడ్ ఎలర్జీ ఎవరికి ఉంది, కామన్ కదా, డస్ట్ ఎలర్జీ ఎవరికి ఉంది. ఈ క్లూ ఒక్కటి చెప్తే చాలు ఆ పిల్లవాడికి వైద్యం చేయొచ్చు మనం.
అలర్జీకి ఆస్తమాకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్ ఉంటుందండి?
అంటే ఒకటి ఎలర్జీ ఆస్మా దారితీస్తుంది. ఇక్కడ ఉంటే అలర్జీ అంటాం, ఇది కిందికి పోతే ఆస్మా అవుతుంది, అంతే, సింపుల్.
ఒకటే మెడిసిన్. ఆహా, అంతే. ట్రీట్మెంట్ మాత్రం సేమ్.
సేమ్ ఇక్కడ ఇవ్వాలి. ఇది అలర్జీ, ఇది ఆస్తమా ఆఫ్ నోస్ అనుకో, ఇది ఆస్తమా ఆఫ్ the lungs. అంటే ఎక్కడున్నా కూడా ఏ మూసుకుంటాయి, ఎక్కడున్నా ఎయిర్వేసే, ఎక్కడున్నా ఇన్ఫ్లమేషనే, ఎక్కడ ఉన్నా తెమడే ఊరుతుంది. ఇక్కడ ఉంటే చీముడు గారుతుంటుంది, ఇక్కడ ఉంటే తెమడ వస్తుంటుంది.
అదే.
దీన్ని చీముడు అంటాం, దీన్ని తెమడ అంటాం. బట్ రూట్ కాజ్ ఒకటే. కాబట్టి ఇవి చేసుకొని మనం లేకపోతే పిల్లలకి ఇలాగే వదిలేసాం అనుకో, అన్ట్రీటెడ్ అలర్జీ వల్ల, అన్ట్రీటెడ్ ఆస్మా వల్ల పిల్లల్లో కలిగేటటువంటి దుష్పరిణామాలు ఏంటంటే, ఎవరికైతే వైద్యం జరగదో వాళ్ళు ఫస్ట్ గ్రోత్ అయిపోతారు, హైట్ పెరగరు.
పెద్ద డిసీజ్.
తర్వాత వాళ్ళు చదువులు చదువుకోలేరు, చదువుల్లో వెనకబడిపోతారు, గేమ్స్ ఆడలేరు, ఎప్పుడు ఇండోర్ గేమ్స్ ఆడుతుంటారు, బయటికి పోయి ఆడదామంటే ఆయాసం వస్తుంది, స్కూల్ బ్యాగ్ కూడా మోయలేరు. ఇప్పుడు స్కూళ్ళని అపార్ట్మెంట్లో ఉంటున్నాయి కదా, ఆ మెట్లు కూడా ఎక్కలేరు, స్కూల్ బ్యాగ్ మొయ్యనని మారాం చేస్తారు. స్కూల్లో మెట్లెక్కి పోయేసరికి వాడికి మాట కూడా రాదు.
అవును.
సరే పోయిన తర్వాత మళ్ళీ ఏసీలు ఒకటి స్కూళ్ళల్లో ఇప్పుడు కొత్త ట్రెండ్.
అవును.
ఆ ఏసీ వల్ల వాడు ఊపిరితిత్తులు మూసుకుంటాయి పాపం ఆ పిల్లవాడికి. సో వాడు ఊపిరి ఆడదు, బయటికి పోదాం అంటాడు, ఏదో ఒక వంక పెడతాడు, మూత్రం వస్తుందనో అది వస్తుందో, ఎన్నిసార్లు పోయి వెళ్ళనియరు.
వెళ్ళనీయరు. వెళ్ళనీయరు పాపం.
సో స్కూలుకు పోరు వాళ్ళు. ఎన్ని బాధలమ్మా చిన్నపిల్లలు పడే బాధలు వింటుంటే స్కూళ్ళు మార్చిన సందర్భాలు ఉన్నాయి. ఏసీ స్కూళ్ళు మా దగ్గరకు వచ్చి చెప్పుకుంటారు కదా, చెప్తే వినరు.
అవును.
కాబట్టి 24, 25 పెట్టండి ఏసీ కనీసం అని చెప్తుంటాను నేను. 16, 17, 18, 20 పెడుతుంటారు. సో 24 are 25 అది ఎకనామిక్ మంచిది, తర్వాత వాతావరణ పొల్యూషన్ కూడా మంచిది, అది అంటే పొల్యూషన్ కంట్రోల్ అది చాలా వరకు. సో ఇది చేయాలి.
తర్వాత గ్రోత్ అంటే ఏంటి? ఎదిగే మొక్క మీద బరువు పెట్టడంతో సమానం ఆస్మా అంటే, లేదా ఎదిగే మొక్కని తాళ్లతో కట్టడంతో సమానం. ఎదిగే మొక్కని తాళ్లతో కడితే మొక్క ఎట్లా ఎదుగుతుంది?
ఎదగదు, పైకి రాదు.
బరువు పెడితే ఎట్లా పెరుగుతుంది? హైటు పెరగదు. హైటు ఈ రెండు వెయిట్ రెండు తగ్గిపోతాయి. కొంతమంది చూసారా, ఇక్కడ ఛాతి లోపలికి ఉంటుంది, కొంతమందికి ఇంత లోపలికి ఉంటుంది, కొంతమంది సన్నగా ఉంటారు.
అవును.
సో ఇట్లా రకరకాలైనటువంటి షేపులు. కొంతమందికి ఎడినాయిడ్స్, టాన్సిల్స్, సైనస్ ఉండటం వల్ల నోరు ఉబ్బుతుంది, ఇది నోటితో గాలి తీస్తారు. ముక్కు ఎప్పుడు చూసినా బ్లాక్ ఉంటుంది, ఇది ఎప్పుడు చూసినా ఇట్లా తీస్తుంటారు గాలి.
అవును సార్, ఇట్లనే చూసాను సార్.
చూసారా? నోరు తెరిచి గాలి తీసే వాళ్ళందరూ ఫస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. వీళ్ళకి ఎడినాయిడ్స్ ఉన్నాయా, టాన్సిల్స్ ఉన్నాయా, సైనస్ ఉందా, ఆస్తమా ఉందా, గురక ఉందా అనేది తెలుసుకొని వాళ్ళకు తక్షణ వైద్యం చెయ్యాలి. వాళ్ళ పళ్ళు ఎత్తుంటాయి. కొంతమంది తల్లిదండ్రులు నోరు మూస్తారు, ఏంద్రా ఎప్పుడు చూసినా కూడా నోటితో గాలి తీస్తావు, ముక్కుతో తీయవని. ముక్కుతో ఎట్లా తీస్తాడు? వెనక ఎడినాయిడ్స్ అడ్డం వస్తుంటాయి, టాన్సిల్స్ అడ్డం వస్తుంటాయి. సో నోరుతోనే గాలి తీస్తుంటారు. కాబట్టి ఎవరైనా సరే పిల్లలు కానీ ఎవరైనా నోరుతో గాలి తీస్తున్నారు అంటే వాళ్ళకి అలర్జీ, ఆస్మా, సైనస్ ఉండొచ్చు, ఆస్మా ఉండొచ్చు. దానివల్ల ఏమవుతుంది? డెంటిషన్ అంతా పాడైపోతుంది. అప్పుడు ఏం చేస్తారమ్మా? క్లిప్స్ వైరింగ్ చేస్తారుగా,
అవును వేస్తారు. నాలుక బయట పెట్టినందుకు ఎత్తుపళ్ళు వస్తాయి.
వస్తాయి. అంటే ఇలా ఉండవు, 10 మంది లావ్ అవుతుంది. ఈ పెదానికి ఈ ముక్కుకు గ్యాప్ పెరిగిపోద్ది, ఈ మొహం అంతా ఎవరో గుంజినట్టుగా పొడుగైపోద్ది. అంటే ముఖార విందం అంతా చెడిపోద్ది. మంచిగా ఉండాల్సినటువంటి ముఖము చిన్నప్పుడే ఈ వైద్యం జరగకపోవటం వల్ల అలర్జీకి, ఆస్తమాకి, ఎడినాయిడ్స్కి, టాన్సిల్స్కి, ఈ సైనస్కి చిన్నప్పుడే వైద్యం జరగకపోవటం వల్ల ముఖార విందం అంతా పోయి గలీజ్గా తయారవుతారు పిల్లలు, పళ్ళన్నీ పాడైపోతాయి. ఎంత బాధ అనిపిస్తుంది. కాబట్టి చిన్నప్పుడే వీళ్ళు వచ్చి ఉంటే మంచిగా చేద్దురు కదా అనిపిస్తుంది నాకు, అంత బాధ అనిపిస్తుంది.
అరే అరే, అవునండి, వీళ్ళందరూ
అంటే వీళ్ళు చూస్తూ ఉంటే, ఎందుకంటే ఇది జబ్బు అనుకోరు, నోటితో గాలి తీయటం అనేది జబ్బు అనుకోరు అసలు.
అవి అలవాటేలే అనేసి వదిలేస్తున్నారు చాలా మంది.
అలవాటే లేని వదిలేస్తుంటారు చాలామంది, అలవాటే లేని వదిలేస్తుంటారు. ఎవరు వదలకండి. ఇంకోటి, ఇలాంటి పిల్లలు మళ్ళీ ఇంట్లో పోగానే సాంబ్రాణి పొగలు, అగరబత్తీలు, మళ్ళీ కెమికల్స్ ఇంట్లో, అవునా, మళ్ళీ బాత్రూంలో ఎక్కడ పడితే అక్కడ వాసనలే కదా మనకి, పోపేస్తే వాసన.
అవును.
సో వీటన్నిటి వల్ల కూడా వాళ్ళు ఊపిరితిత్తులు మూసుకుంటాయి. మళ్ళీ నైట్ దోమల కోసం పెడతారు అదో ఇదో, అవునా, ఎటు చూసినా పొగ, ఎనీ పొగ, any smell, any smoke is pollution, any smell is pollution, any dust is pollution, including face powder, including cosmetics.
అవును అవును.
వాళ్ళకు పడకపోవచ్చు. కాబట్టి పిల్లల్లో ఉండేటటువంటి అలర్జీ ఆస్తమాను తొలి దశలోనే గుర్తించి తొలి దశలోనే కనుక వాళ్ళ ఊపిరితిత్తుల్ని ఇట్లా చేయకపోతే స్కూల్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి.